మిర్చి, తమలపాకు. ఇవాళ తమలపాకు చికెన్ ఫ్రై చేసుకున్నాం. తమలపాకు చికెన్ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం. ఇదిగో జీలకర్ర ఇక్కడ చూపెట్టు, జీలకర్ర, ఉల్లిగడ్డ, వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టు. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి, తమలపాకులు, మునగాకు పేస్ట్. ఓకే, కొంచెం ఆవాల నూనె. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం ఫస్ట్ చికెన్ అయితే.
సో చికెన్ అయితే ఫస్ట్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాం.
పసుపు, మనం ఇలా ఉల్లిగడ్డలు వేస్తలేము, ఓన్లీ పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్. ఇక ఇది వెల్లుల్లి పేస్ట్ సపరేట్, అల్లం పేస్ట్ సపరేట్. ఎందుకంటే దాన్ని ఏమంటారు, ఖరాబ్ అవుతుంది. అన్నీ ఒకసారి కలిపి పెట్టుకుంటే అల్లం నల్లగా అయిపోతుంది. అందుకే దేనికది సపరేట్ పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. దేనికది కడిగిన మీ లంచ్ బాక్స్లే మరి అవి మీరు సరిపోతలే కదా మీకు. ఇప్పుడు మనం ఇందా జీలకర్ర, ఉల్లిగడ్డ, వెల్లుల్లి పేస్ట్. ఓకేనా?
సో ఆ పేస్ట్ అయితే ఇందులో వేసింది, ఇందులో వేస్తా అని చెప్పి
ఎందో ఎత్తానా అబ్బా,
నా మీద నూనె పడుతుంది.
నూనె పడుతుంది.
అయిపోయిందా? చికెన్ మ్యాగ్నేట్ చేసేసినామా? సో చికెన్ అయితే పక్కన పెట్టుకున్నాం.
కూరగాయలు వేసి పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు అల్లం వేసుకున్నాం. కొంచెం టమాటా వేసి కొత్తిమీర, ఎందుకంటే అల్లం వేసి ఎందుకంటే చికెన్ ఇప్పుడు తమలపాకు పేస్ట్, మునగాకు, తమలపాకు పేస్ట్. ఓకేనా? పెరుగేయాలి ఇలా కొంచెం
ఇవ్వాలి తమలపాకులు, మునగాకులు పేస్ట్, పచ్చిమిర్చి కూడా పేస్ట్ అన్నీ సపరేట్ సపరేట్.
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఇలా మసాలా ఏం వేస్తారు తెలుసా? గరం మసాలా ఇట్లా ఏం వేస్తారు? ఇదే దాని మసాలా. పది ఘాటు పది ఘాటు కారం వేస్తారు.
కలుపు కలుపు
తర్వాత చికెన్ వేస్తాం. ఎట్లా మంచిగా ఉందా గ్రేవీ?
మంచిగా ఉంది.
తమలపాకు వాసన వస్తుందా?
నాకు తినాలనిపిస్తాను కానీ
ఇక మ్యారినేట్ చేసుకున్న చికెన్ నేను ఉప్పు వేయలే, ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను. ఇది ఓ ఇక ఎసరు గిసరు ఏం ఉండదు. ఇలా కొంచెం కారపొడి వేసి
కొంచెం వాటర్ వేసి.
మమ్మీ, నూనెంతా పైకి తేలింది.
కరివేపాకు. ఇప్పుడు తమలపాకుల చికెన్ కాబట్టి తమలపాకు అంటే మనం పేస్ట్ చేసుకున్నాం, కానీ స్మెల్ కోసం మళ్ళీ పైన ఒక మూడు ఆకులు కట్ చేసి వేస్తే అయిపోయింది. తర్వాత కొంచెం కారపొడి, ధనియాల పొడి వేసి ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత బంద్ చేస్తాం. ఓకేనా? టేస్ట్ నువ్వు చెప్పాలి ఎట్లుంటుంది. ఇప్పుడు ఫైనల్ టచ్ కారపొడి ఒక్క స్పూన్ నర అంతే. జస్ట్ ఒక ధనియాల పొడి వేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. తమలపాకుల చికెన్ రెడీ అయిపోతుంది. స్పూన్ గసగసాలు. ఓకే, టేస్ట్ చేసుకుంటారు కానీ నేను టేస్ట్ చేయను, అట్లా వేసేస్తాను. మీకు కావాల్సిన గ్రేవీ వచ్చేసింది,
గైస్, మనకైతే కూర అయితే ఉడికిపోయింది.
రెడీ అయింది. ఓకే, మామూలుగా ఉంటాను, బంద్ చేద్దాం.
సో స్టవ్ బంద్ చేసి సర్వ్ చేసుకోండి.